హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిర్యానీ. మనం మటన్ కానీ చికెను, ఎగ్గు ఇవి వాడకుండా దీన్ని బిర్యానీ ఎలా చేసుకోవాలన్నది వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. ఇది నాన్ వెజ్ తినే వాళ్ళకైతే సూపర్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. నేనైతే 2 గ్లాసుల బియ్యంతో చేస్తాను. ఇప్పుడు మనం బియ్యాన్ని అందులోకి వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయతో బిర్యానీ. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే తీసుకోండి, బాగుంటుంది. అట్నే కరివేపాకుతో నేను ఎంత తీసుకున్నానో అంత వేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి సుతం ఒక 4-5 తీసుకోండి. అట్లనే 2 టమాటాలు తీసుకున్నాక ఇప్పుడు బఠానీ, క్యారెట్, పుదీనా అన్నీ మనం రెడీ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుందాం. స్టవ్ అంటు పెట్టి ఒక గిన్నె గంజు పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అట్లనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. అట్లనే 2 బిర్యానీ ఆకులు, కొన్ని మనం మసాలాలు తీసుకోవాలి. ఇంట్లో ఏవి ఉంటే అవి తీసుకోండి, కొన్ని మీ స్పైసీనెస్కు తగ్గట్టు తీసుకోండి. అవి కొంచెం వేగినాక ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు సుతం కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు సుతం సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. ఇప్పుడు అవన్నీ మనకు మంచిగా ఫ్రై కావాలి. అవి ఫ్రై అయ్యేదాకా వీటిని కలుపుతూ ఉండండి. స్టవ్ అన్నది కొంచెం మీడియం కనుక్కొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయ అంతా మగ్గింది కదా. మనకు ఉల్లిపాయతోటే ఇది బిర్యానీ టేస్ట్ ఉంటుందండి. ఉల్లిపాయ అందుకే ఎక్కువ వేసుకోమన్నా. ఇప్పుడు మనం చిన్న కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు తీసుకోవాలి. అట్లనే కొన్ని జీడిపప్పులు తీసుకోండి. అట్లనే బఠానీస్ తీసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి బఠానీ తీసుకున్నా. ఇప్పుడు వీటిని అంతొక్కసారి కలుపుకోవాలి. చూడండి, అవన్నీ మనకు ఉడకాలి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక అంతొక్కసారి బాగా కలుపుకోవాలి. మనకు అవన్నీ చక్కగా ఫ్రై కావాలి. ఇప్పుడు క్యాప్ పెట్టి ఒక్క నిమిషం ఉడికించుకుంటే మనకు అవన్నీ ఉడుకుతాయి చక్కగా. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దాన్ని కొంచెం ఫ్రై చేయాలి, పచ్చివాసన లేకుండా.
ఇప్పుడు మనం టమాటాస్ ముక్కలు తీసుకోవాలి. మనం 2 టమాటాలు తీసుకున్నాం కదా, వీటిని అట్లా చిన్న కట్ చేసి వేసుకోండి. టమాటాస్ వేసుకున్నాక బాగా కలుపుకోండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీరకు 2 వేసుకోండి. వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. మన క్యారెట్ను బఠానీ ఉడికుంటాయి. చూడండి, ఇప్పుడు కొంచెం ఒక చిటికడంతా పసుపు వేసుకోండి. మనం ఇందులో ఫుడ్ కలర్ కానీ ఏది వాడతలేం కాబట్టి పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అంతొక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనం వేసినవన్నీ చక్కగా ఉడకాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని మీకు ఫస్ట్ చూపించిన కదా 2 గ్లాసుల బియ్యం, వీటిని కడిగి మనం ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోవాలి. మనకి ఇవన్నీ పోపు అంత వేయలోపు నానతాయి, ముందుగా కడిగి పక్కకు పెట్టుకుంటే. ఇప్పుడు బియ్యం తీసుకొని అంతొక్కసారి కలుపుకోండి. నేను ఇక్కడ బాస్మతి బియ్యం తీసుకోలేదు, మామూలుగా మనం ఇంట్లో తినే బియ్యమే. ఇప్పుడు క్యాప్ పెట్టేసి అట్లా ఒక 30 సెకండ్లు ఉంచుకుంటే మనకు మనం వేసిన మసాలాలు అన్నీ కొంచెం బియ్యానికి పడతాయి. అంతొక్కసారి కలుపుకొని బియ్యంలో కొద్దిగా తేమ లేకుండా అవుతుంది కదా, అప్పుడు పొడి పొడిలాడతాయి బియ్యము, రైస్ సుతం చక్కగా అవుతుంది అన్నం ఆవుడు. చూడండి, ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ముందుగాల ఒక స్పూను మసాలా వేసుకోండి, ఒక స్పూన్ దాకా కారం వేసుకోండి. మసాలా నేను అది బిర్యానీ మసాలా వేసుకున్నా. మనం ముందుగాల పచ్చి మసాలాలు వేసుకున్నాం కదా, మసాలాలు ఏం అవసరం లేదు. ఒక స్పూన్ దాకా బిర్యానీ మసాలా వేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు వాటర్ వేసుకోండి. మనం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా, 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. కరెక్ట్ ఉంటుందండి, మనకు అన్నం సుతం పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. మనం 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ అన్నది కరెక్ట్ కొలత. ఇప్పుడు మనం అంతా ఒక్కసారి కలుపుకొని క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి అన్నం అంతా. చూడండి, క్యాప్ తీసి చూస్తే మనకు అన్నం అంతా కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు ఒక్కసారి అంతా కలుపుకోవాలి.
చూడండి, అట్లా కింద నుంచి మొత్తం కలుపుకుంటే మనకు రైస్ అంతా చక్కగా కలిసి అన్నం ఈవెన్గా మంచిగా ఉడుకుతుంది. మనం వేసిన మసాలాలు సుద్ధా అంతా పడుతుంది. అందుకే ఇది గిన్నెల్లో అది వేసుకోండి కుక్కర్ల కంటే. ఇప్పుడు మూత పెట్టేసి అన్నాన్ని మొత్తంగా ఉడికించుకోవాలి. చూడండి, అన్నం మనకు పొడి పొడిలాడితే ఎంత చక్కగా వచ్చింది. ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకొని మనం స్టవ్ ఆపుకునుడే. నీరు ఇట్లుంటే మూత పెట్టేసి అట్లా ఒక 20 మినిట్స్ అట్లా ఉంచి బంద్ చేసుకోండి. నీరు లేకపోతే బంద్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క సుతం పిండుకోండి. అంటే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు. చాలా బాగుంటుంది నిమ్మకాయ పిండుకుంటే. చూడండి, ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్నాక మనం స్టవ్ ఆపుకుందాం మూత పెట్టేసి. చూడండి, కొంచెం చల్లారినాక సర్వింగ్ చేసుకుంటే సరే, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. బిర్యానీ మనం ఊరికే మటన్ తోటే చికెన్ తోటే చేస్తాం కదా, ఇలా ఒకసారి చేసి చూడండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే సూపర్గా పనిచేస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇట్లా వండుకోండి, చాలా బాగుంటుంది. మనకు అన్నం అంతా పర్ఫెక్ట్గా ఉడికింది, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. తీసి సర్వింగ్ చేసుకోండి. సరే, తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. మీకు నచ్చిన కూరతో తినేయచ్చు, లేకపోతే పెరుగుతోటైనా తినేయచ్చు. చాలా బాగుంటుంది ఎట్లా తిన్నా. మనం ఇది లంచ్లోకే కాకుండా పిల్లలకు లంచ్ బాక్స్లలో కూడా పెట్టేయచ్చు, అంత సూపర్గా ఉంటుంది.